రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం స్తంభపల్లి సాయిబాబా ఆలయంలో ఘనంగా పూజ కార్యక్రమంతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్నదాన కార్యక్రమాన్ని ప్రతి గురువారం నిర్వహిస్తామని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని గురూజీ డాక్టర్ శ్రీ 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 దేవదాస్ స్వామి తెలియజేశారు. ప్రతి గురువారం సుమారుగా 200 మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుందని సాయిబాబా ఆలయ సభ్యులు రాములు రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో దేబెట్టి ప్రవీణ్ పులి, లక్ష్మీపతి గౌడ్, కమలాకర్ రెడ్డి ఇతర సభ్యులు పాల్గొన్నారు. ఈ సాయిబాబా ఆలయానికి విరాళాలు ఇవ్వాలనుకునే వారు గురూజీ డాక్టర్ శ్రీ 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 దేవదాసు రామకృష్ణులను సంప్రదించగలరని తెలిపారు.
ఓం సాయిరామ్. భక్తులందరూ ఇక్కడ సద్గురు సాయినాథుని
దగ్గర
స్తంభంపల్లిలో వెలిసినటువంటి సద్గురు సాయినాథుని ఆలయంలో ప్రతి గురువారం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
ముందుకొచ్చాను.
ఇటు కార్యక్రమం నిర్వహించడకు ఒక్కొక్కరి వద్ద 3516 తీసుకొని మేమే అన్ని చూసుకుంటాం. లేదంటే వాళ్ళు భక్తులు తెచ్చి వాళ్ళు ఇచ్చే వాళ్ళే వారు వంట చేసి పెడతారు. ఇక్కడ ప్రతి వారం 150 మంది భక్తుల అన్నం దానం చేస్తారు, అన్నదాన వితరణ జరుగుతుంది. ఏంటంటే ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఎవరైనా సంతానం లేని వారు కానీ, ఆరోగ్యం బాగాలేని వారు కానీ, విదేశీ ప్రయాణాలకు ఆటంకాలు ఎదురైన వారు ఇక్కడ ముడుపు కడితే వారికి సత్ఫలితాలు ఇస్తున్నారు సాయినాథుడు. అందుకే వారి ఫలితాలు చూసి ఒక్కొక్క భక్తుడు 3516 చెల్లించి ప్రతి గురువారం అన్నదానం చేస్తున్నారు. ఇటు అన్నదాన కార్యక్రమంలో ఈరోజు అన్నదాతలు అన్న పేరు
పొన్నాల.
చెప్పండి, మీరే ఇంటి పేరు చెప్పి
కొన్నాళ్ళు చెప్పు, ఇంటి పేరు చెప్తాయి.
పొన్నాల లచ్చ.
ఫస్టే స్పీచ్ ఇచ్చుంటారు
నా పేరు లచ్చ. నేనే అన్న భోజనం పెట్టాలని నాకు దోచింది, నేను పెడుతున్నా, పెట్టిన.
మాకు మంచి
మంచి జరిగితే ఇంకా మళ్ళా మళ్ళా పెడతా.
అన్న.
స్తంభంపల్లి గ్రామం, బోయినపల్లి మండలము. మరి ఈ సాయిబాబా గుడి కాడ ప్రతి ఒక్కళ్ళకు పెళ్ళి కాకుండా కానీ వాళ్ళకు పెళ్ళి అవుతుంది. కానీ పానం మంచిగా లేకున్నా కానీ వాళ్ళకు కూడా పానం మంచిగా అవుతుంది. కానీ ఇక్కడికి వస్తే సంతానం కానగాను కూడా వాళ్ళకు కూడా సంతానం అవుతుంది. కానీ ప్రతి ఒక్కరు వీడికి సాయిబాబా గుడి కాడికి మరి ప్రతి ఊరు నుంచి వెళ్ళి సంతానం కావాలని వాళ్ళు ఇస్తాము, పెళ్ళి కావాలని అందరికి వస్తే వాళ్ళకి మంచితనం అవుతుంది. కానీ మేము ఇస్తాము, వాళ్ళు బియ్యం వనదానం చేస్తున్నాం మేము కూడా. కానీ మా జై ఓం సాయిరామ్, ఓం సద్గురు.
ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కావున భక్తులు ఇటు కార్యక్రమం విజయవంతం చేయుటకు తమకు తోచిన విధంగా ధన వస్తు కనుక రూపంలో ఇచ్చేసి ఇటు కార్యక్రమం అన్నదాన కార్యక్రమం విజయవంతం చేయుటకు భక్తులు సహకరించవలసిందిగా మనవి. ఒకరోజు అన్నదాతగా ఉండవలసిన వాళ్ళు 3516 చెల్లించి ఇస్తే వారి పేరు మీద అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాం. లేదు అంత కాని వారు 1000 రూపాయలు, 516, 216 మీకు తోచిన విధంగా ధన రూపంలో కానీ వస్తు రూపంలో కానీ ఏదైనా రూపంలో ఇస్తే అది ప్రతి ఒక్క వస్తువు కూడా భక్తులకే వినియోగిస్తామని భక్తులందరూ ఇటు కార్యక్రమంలో పాల్గొని సాయిబాబా కృప పాత్రలు కావాలని కోరుతున్నాం.
విరాళాలు ఇచ్చే భక్తులు 9441557481 బుర్ర రామకృష్ణ గౌడు అండ్ దేవదాస్ గారికి కూడా కాల్ చేసి నంబర్ బుక్ చేసుకోవచ్చు. ఓం సాయిరామ్.
బోయిన్పల్లి మండలం స్తంభంపల్లి గ్రామంలో మరి సాయిబాబా గుడి కాడ ప్రతి ఒక్కరు మంచితనం అవుతుందని వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళకు మంచితనం అవుతుంది. ఇట్లు స్తంభంపల్లి, బోయిన్పల్లి మండలం. ఓం సాయిరామ్.
ఓం సాయిరామ్.